గ్రామాలలో ఎక్కడైనా మహిళలకు ఇబ్బందులు కలిగినా, బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నా, బాల్య వివాహాలు జరుగుతున్నా ఎటువంటి సమాచారం ఉన్నా వెంటనే తనకు తెలియజేయాలని మహిళా పోలీసులను నూతన సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని పోలీస్ స్టేషన్లో మండల పరిధిలోని సచివాలయాలలో పనిచేస్తున్న మహిళా పోలీసులతో పరిచయ మరియు అవగాహన కార్యక్రమాన్ని నూతన సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు ఏర్పాటు చేశారు. మండల పరిధిలో వివిధ పంచాయతీలలో పనిచేస్తున్న మహిళా పోలీసులు పాల్గొనగా ముందుగా వారందరినీ పరిచయం చేసుకున్నారు. అనంతరం వారి వారి పంచాయతీల పరిధిలో గ్రామాలలో చట్ట విధిలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, మండలంలో ఏమేమి సమస్యలు ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. సచివాలయాల పరిధిలో ఎటువంటి సమస్యలు మహిళా పోలీసులకు ప్రజల ద్వారా, మహిళల ద్వారా అందుతున్నాయో అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జక్కుల నాగరాజు మాట్లాడుతూ మహిళా పోలీసులందరూ కూడా వారి వారి సచివాలయాల పరిధిలో మహిళలకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తెలుసుకుంటారని, అలాగే గ్రామాలలో బెల్ట్ షాపులు ఎవరైనా నిర్వహిస్తున్నా లేదా బాల్య వివాహాలు చేస్తున్నట్టు తెలుస్తున్నా, పేకాట ఆడటం కానీ, కోడి పందాలు నిర్వహించడం కానీ, నాటుసారా అమ్మడం కానీ ఎవరైనా చేస్తున్నారని మీ దృష్టికి వస్తే వెంటనే తనకు సమాచారం ఇవ్వాలని వారిని కోరారు. చట్ట పరిధిలో కొన్ని కొన్ని బాధ్యతలు కూడా పోలీసు వారితో కలిసి నిర్వహించాల్సిన అవసరం వస్తుందని, అప్పుడు అందరూ సహకరించాలని ఈ సందర్భంగా ఆయన మహిళా పోలీసులను కోరారు.